ఆ రక్తంలో 300 కోట్ల రాక్షసులు ఎగబెరుగుతున్నాయి. పగలమంత రక్తం భూమి మీద పడితే ఆ రక్తంలో 13 కోట్ల రాక్షసులు ఎగబెరుగుతున్నాయి. కొరగింజంత రక్తం భూమి మీద పడితే ఆ రక్తంలో కోటి వేల రాక్షసులు పుట్టి ఢీకుడుతున్నాయి. గంగమ్మను సాధ్యం కాల రాక్షసులతో యుద్ధం చేయలేకున్నది, యుద్ధం చేయలేకున్నది, నెరవేర్చలేకున్నది, కార్యం చేయలేకున్నది, కడతీర్చలేకున్నది. ఈ గంగమ్మ ఆ దేహమంతా ఉన్నది బుగ్గ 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 చెమట పుట్టినది. ఆ నొచ్చు చెవి చెమట తీసి భూక్షేత్రం మీద వదిలినది. ఆ చెమట చెప్పున్నది నేరుగా నాగలోకం పోయినది. ఆ నాగలోకంలో నందమూరి చౌడేశ్వరి హస్తంలో వాళ్ళది. ఈ నందమూరి చౌడేశ్వరి హస్తంలో ఎప్పుడు చెమట సుక్క వాలిందో ఈ చౌడేశ్వరి పొల్లించి పొల్లించేదై భామా పొదిగదోసినాది. ఈ చౌడేశ్వరి ఉన్నది పొల్లించి పొల్లించి పొదిగలు చూసినాది, గుర్తించి గుర్తించి గుర్తులు పట్టినాది. పరందామ అందరి కాడికి పెద్దామ మా అక్క, మా అక్క చెమట సుక్కేది, మా అక్కకి ఏదో భారాతి భారం కలిగింది అని నందమూరి చౌడేశ్వరి ఉన్నది ఈ భూమినంతా పటపటా పట పెగలు తీసుకుంటూ ఆ భూమి పైకి దారి పట్టినాదు.
మాకు ఒక దండ కావాలంగా.
చౌడేశ్వరి దైవమామో అయ్యో ఈ నందమూరి చౌడేశ్వరుదే భూమినంతా పలపలా పలపలా పెగలు తీసుకుంటూ ఒదిగి వచ్చిన లెక్కకు వంచన చేసినది, దాగి వచ్చిన గంగమ్మకు దండ ప్రమాణం చేసినది, మన రెండు చేతులతో మనవి గెలిచినది. అక్క నన్ను పిలిచిన కారణార్థమేమక్క అన్నది ఈ నందమూరి చౌడేశ్వరి. చెల్లెలా నిన్నెప్పుడు పిలిచినానమ్మా, నేను నిన్ను పిలవలేదుగా చెల్లెలా అన్నది గంగమ్మ. అక్క నువ్వు నన్ను పిలవలేదు, నీ నుష్టి ఉన్నదే చెమట సుక్క, నీ చెమట సుక్క నా హస్తంలో వాడినాది, నీకేదో భారాతి భారం కలిగిందని నేను ఈ భూమిపైకి హఠాత్తుగా వచ్చినాను, నాతోన చెప్పవే నా చక్కని అక్క అన్నది చౌడేశ్వరి. ఏం చేసి చెల్లెలా, ఈ రాక్షసులతో యుద్ధం చేస్తుంటే ముత్యమంత రక్తం ఉన్నది భూమి మీద పడితే 300 కోట్ల రాక్షసులు పుట్టి వస్తున్నాయి. ఒక రాక్షసుని చంపి భూమి మీద చేస్తే కోటి వేల రాక్షసులు పుట్టి డి డి అని ఢీ కుడుతున్నాయి. వీటితో యుద్ధం చేయలేక నెరవేర్చలేక నా దేహమంతా చెమట పుట్టినది. ఆ చిరు చెమట తీసి భూక్షేత్రం ముందు వదిలినే గాని నిన్ను పిలవలేదు చెల్లిలా అన్నది గంగమ్మ. అక్క ఎంత మాయకురాలి అక్క, నా చక్కని అక్క.
నీవు ఎంత అమాయకురాలి ఒక్క, నీవు ఎంత పిచ్చిదాని ఒక్క, నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఆ రాక్షసున్నది సావు పుట్టు లేకుండా ఈశ్వరుని దగ్గర వరం తెచ్చుకున్నాయి. వాటి సావు లేదు పుట్టు లేదు. ఒక రాక్షసుని చంపి భూమి మీద వేస్తే కొర్రగింజంత రక్తం భూమి మీద పడితే కోటి వేల రాక్షసులు పుట్టేటట్టు వరం తెచ్చుకున్నాయి. ఆ విధంగా ఈ సంహరించలేవు. నువ్వు ఈ మారి యుద్ధం చేస్తే 7 యంత్రాలు 7 మంది యంత్రాలు యుద్ధం చేసినా రాక్షసులు నువ్వు సంహరించలేవు, నీ వల్ల కాదక్క అన్నా చౌడేశ్వరి. చెల్లెలా, నేను పిలవకుండానే నీకై నువ్వే వచ్చి నాకు యుద్ధంలో సహాయపడతానంటే నీకు కాదంటనా? అది ఎట్లా చెప్పు చెల్లెలా? ఈ రాక్షసులు సంహరించాలంటే ఉపాయం ఏదో చెప్పు అన్నది గంగమ్మ. ఈ చౌడేశ్వరి చెప్తారట, అక్క నా ముక్కు బరుస్తాను మున్నూ రావణ, నా నడుము బరుస్తాను నన్ను రావణ, పై చెక్కిన ఆకాశం గావిస్తా, కింది చెక్కిన భూమి గావిస్తా, నా నడుమునున్న నాలుగు మన్ను గావిస్తా, నా నాలుగు మీద నిలబడు, ఈ రాక్షసులతో యుద్ధం చెయ్యి, ఆ రాక్షసుల రక్తం భూమి మీద పడకుండా నా గర్భంలోకి గుట్ట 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 తాగేస్తా, ఆ రక్తంలో కోటి వేల రాక్షసులు పుట్టకుండా చేస్తా. అట్లయితే ఈ రాక్షసులను సంహరిస్తావు. కానీ ఈ విధంగా యుద్ధం చేస్తే 7 యంత్రాలు 7 మంది యంత్రాలు యుద్ధం చేసినా ఈ రాక్షసులు సంహరించలేవక్క, నీ వల్ల కాదన్నది. చెల్లెలా, నేను పిలవకుండానే నీకై నువ్వే వచ్చి ఈ రాక్షసులు సంహరించే ఉపాయం చెప్పినావు, అది ఎట్లనో కానీ చెల్లెలా అన్నది గంగమ్మ. ఈ చౌడేశ్వరున్నదే అక్కకు సాష్టాంగ నమస్కరించినది. ఎగిసిన 7 గజములు ఎత్తు ఈ చౌడేశ్వరున్నదే ఎగిరి రణభూమి ఎందో దిగ్ధ దుంకినాదు. ఆ చౌడేశ్వరే దైవమావో హరి ఓం. అలాగనే.